అసెంబ్లీ సమావేశాలపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి చంద్రశేఖర్ను అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, ఇవాళ సమావేశాల్లో ఏ అంశాలపై చర్చ జరిగే అవకాశం ఉంది?
త్రిమూర్తులు రాష్ట్ర శాసనసభ అదేవిధంగా శాసన మండలి శీతాకాల సమావేశాలు నేడు ఐదో రోజు చేరుకున్నాయి. ముందుగా సభలో కానివ్వండి, అదేవిధంగా మండలిలో ప్రశ్నోత్తరాలను స్పీకర్ అదేవిధంగా మండలి చైర్మన్ చేపట్టే అవకాశం ఉంది. ప్రశ్నోత్తరాల్లో ప్రధానంగా రైతులకు సంబంధించినటువంటి సమస్యలు, అదేవిధంగా ఆర్టీసీ బస్సు ప్రమాదాలు, అదేవిధంగా Hyderabad లో వాయు కాలుష్యం సహా పలు అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. ప్రశ్నోత్తరాల సమయం ముగిసిన తర్వాత నిన్న వస్తుందనుకున్నటువంటి హెల్త్ పాలసీ మీద చర్చ నిన్న జరగలేదు. నిన్న పంచాయతీరాజ్ సవరణ బిల్లు తో పాటు పలు అంశాలు చర్చకు రావడంతో ఆ హెల్త్ పాలసీకి సంబంధించిన చర్చ నేటికి వాయిదా పడింది. అటు మండలిలో సైతం పంచాయతీరాజ్ సవరణ బిల్లును సభ ఆమోదం ఆమోదం తెలిపింది. అదేవిధంగా నిన్న సభలో మండలి సమావేశాల్లో పలు అంశాలు చర్చకు వచ్చాయి. ఈ రోజు శాసనసభ ప్రశ్నోత్తరాల సమయం ముగిసిన తర్వాత పరిశ్రమలకు కేటాయిస్తున్నటువంటి భూముల కేటాయింపుల్లో అక్రమాలు ఉన్నాయని, అదేవిధంగా దీంట్లో భారీగా అవినీతి జరుగుతుందని చెప్పేసి విపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్ కానివ్వండి, అటు బీజేపీ కానివ్వండి, ఇతర పార్టీలు ప్రభుత్వం మీద హెల్త్ పాలసీకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనం కనుక గమనించినట్లయితే బీఆర్ఎస్ శాసనసభ సమావేశం బహిష్కరించినట్టు ప్రకటించింది. ఈ ఈ తరుణంలో ఈ రోజు జరిగే చర్చలో అటు బీజేపీ సభ్యులు మాట్లాడే అవకాశం ఉంది. ఇప్పటికే బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి పలుమార్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా హెల్త్ పాలసీని ఎండగట్టారు. అయితే ఈ హెల్త్ పాలసీకి సంబంధించినటువంటి చర్చలో సభ్యులందరూ పాల్గొనాలని ఇప్పటికే మౌఖికంగా ప్రభుత్వం తరపు నుంచి ఆదేశాలు వెళ్ళాయని మనకు తెలుస్తుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చర్చ చర్చలో చర్చలో పాల్గొనాలని చెప్పేసి పార్టీ విప్లు కోరినట్టు మనకు సమాచారం ఉంది. త్రిమూర్తులు
అయితే చంద్రశేఖర్ చంద్రశేఖర్ తెలంగాణ రైజింగ్ సమ్మిట్పై సీఎం మాట్లాడే అవకాశం ఉందని చెబుతున్నారు. మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
త్రిమూర్తులు Telangana rising two thousand forty seven సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి చర్చ ఈరోజు సభలో జరిగే అవకాశం ఉంది. ఇటీవల కాలంలో మనం మనం చూస్తున్నట్లయితే ప్రత్యేకంగా పెట్టుబడులు కానివ్వండి, అదేవిధంగా ఇతర అంశాల్లో తెలంగాణ సంబంధించి అభివృద్ధి ఎలా చెందుతుంది, ఎట్లా అవుతుంది అని చెప్పేసి దేశంలో పలు ప్రాంతాలతో పాటు విదేశాల్లో సైతం ప్రభుత్వం ప్రచారం నిర్వహించింది. ఇటీవలే ప్రపంచ స్థాయి ఒక సమ్మిట్ ని కూడా ఫ్యూచర్ సిటీలో నిర్వహించింది. ఈ ఫ్యూచర్ సిటీలో నిర్వహించిన సమ్మిట్ కి ఇతర దేశాల ప్రతినిధులు, అదేవిధంగా ఇక్కడి దేశ ప్రతినిధులు చాలా మంది హాజరయ్యారు. ప్రభుత్వంతో దాదాపు మూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులకు సంబంధించినటువంటి అవగాహన ఒప్పంద పత్రాలు కూడా వాళ్ళు చేసుకున్నట్టు మనకు సమాచారం ఉంది. అయితే ఈ రోజు జరిగేటువంటి రైజింగ్ రైజింగ్ కి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి టూ థౌసండ్ ఫార్టీ సెవెన్ సంబంధించినటువంటి డాక్యుమెంట్ విజన్ మీద చర్చ జరిపే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. త్రిమూర్తి.